Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. రేపు మా పండగ Ramzan. మరి పండగకు ముందు రోజు మేము ఏం చేసాము, ఎంత హడావుడి పడిపోయాము, ఈ రోజు ఈ వీడియోలో అంతా చూసేయొచ్చు. ఇక్కడ చూసారా, ఈ గిన్నెల్లో నేను పాలు వేడి చేస్తున్నాను. రేపు పండగ అనగానే హడావుడి మొదలైపోయింది.
ఇప్పుడు అందరూ మెహందీ వేయించుకుంటున్నారు ఇక్కడ.
అవి స్టార్ట్ కర్ రే
ట్యూషన్ అయినా.
ఇందులో ali చూస్తారు కదా, देखे ना, इसमें इसमें कहाँ है आपका नाम और मेरा नाम दो भी है, गेस करो. टाइम हो गया, टाइम अप.
ओके, वैसा भी टाइम अप होता है।
మా వారికి ప్రతి ఇయర్ మేము మెహందీ పెట్టడం ఆనవాయితీ. అది
మమ్మీ పేరు గుండెలో ఉంటది, చేతిలో వద్దు.
చేతిలో వద్దు.
చేతిలో వద్దు.
రేపు మా పండగ Ramzan. మరి పండగకు ముందు రోజు మేము ఏం చేసాము, ఏ ఏ ప్రిపరేషన్స్ చేసుకున్నాము, ఎంత హడావుడి పడిపోయాము, ఈరోజు ఈ వీడియోలో అంతా చూసేయొచ్చు. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దామా? మరి వీడియో చూడబోయే ముందు ఏం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ ముందుగా మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక్కడ చూసారా, ఈ గిన్నెల్లో నేను పాలు వేడి చేస్తున్నాను. ఇక్కడే కాదండి, ఈ రెండు గిన్నెలు, ఇంకా ఇక్కడ ఒక గిన్నె. ఈ పాలను ఈ రోజు నేను ఎందుకు వేడి చేస్తున్నాను చూడండి. చిక్కటి పాలు తీసుకున్నాను నేను, చిక్కటి గేదె పాలు. ఈ చిక్కటి పాలతోటి ఈ రోజు నేను షీర్ ఖుర్మా చేయబోతున్నాను, అంటే సేమియా పాయసం. రేపు పండగ కదా, మరి ఈ రోజు ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? రేపు మేము తినడానికి ముందే ఈ రోజు నేను కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాను ఈ పాయసాన్ని. పాపం రేపు మాలాగా చేసుకుని తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళ కోసం బాక్సులు కూడా తెచ్చేసాడు మా ప్రసాదు. ఇక్కడ కూడా పాలు మరుగుతున్నాయి. సరే, ఇవి బాగా మరిగాక స్టార్ట్ చేసేద్దాం. The famous designer వర్ష మా వారికి డ్రెస్ డిజైనింగ్ చేసింది. మా వారికే కాదు, నాకు, మా పాపకి, బాబుకి కూడా ఇప్పుడు ట్రయల్ వేయటానికి తీసుకొచ్చింది. ఎందుకంటే రేపు పండగ కాబట్టి రేపు వేసుకోగానే ఏదైనా చిన్న చిన్న ట్రబుల్స్ ఉంటే ఇప్పుడే చూసుకోవాలన్నమాట.
ये पटियाला नहीं सर, वो पैंट सेट रहेगा।
అందుకని హాయ్ అమ్మా, నమస్తే.
अपने जाके मनीष నమస్తే हाँ बड़ा थोड़ा।
నమస్తే అమ్మా.
వర్ష మదర్, నమస్తే అండి.
నమస్తే.
వావ్, ये मेरा ड्रेस है।
Yes ma'am. Yeah ma'am.
Oh nice. ये ट्रायल करना है अभी।
हाँ ma'am, I I do alternate कर दूँगा।
मेरे छोटी का दे दिए।
नहीं मैम, छोटी का ही पे
मीठी
ये ये नीचे वो फ्रॉक आएगा।
वो लहंगा है नीचे और ये ऊपर।
नीचे मीठी के लिए।
हाँ, एक बार जाके ट्राई करो जो।
ఓకే మీటి. ఇది ఓన్లీ ట్రయల్ వేసాము. రేపు మేకప్ తోటి మంచిగా రెడీ అయ్యి రేపటి లుక్ ramzan బ్లాగ్లో చూడండి. హడావుడి హడావుడి హడావుడి, అసలు రేపు పండగ అనగానే హడావుడి మొదలైపోయింది.
Hello hi everyone. So ఇప్పుడు ఆ, మనం మెహందీ వేయించుకుంటున్నాము. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అందరూ మెహందీ వేయించుకుంటున్నారు ఇక్కడ. మొత్తం ఫుల్ హ్యాపీగా వీళ్ళు
తనకి చాలా ఇష్టం మెహందీస్ పెట్టించుకోవాలి అంటే.
మెహందీ అంటే.
ఓకే, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయింది ఇవి. ఇప్పుడు సేమియాలు రెడీ చేసేద్దాం. పంచదార, హడావుడి హడావుడి. వేరే డిజైనర్ ఇంకొక డ్రెస్ వచ్చినవి, అవి కూడా ఇప్పుడు ట్రై చేయాలి మనం. ఇలైచీ పౌడర్, ఇలైచీ పౌడర్ ఘుమఘుమలే వేరు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. బాగా మరిగిన పాలు కాబట్టి మనం అది ఉడికించిన అవసరం లేదు, చక్కగా మరిగే పాలు. ఇందులో మిల్క్ మేడ్ కూడా వేసేసుకుందాం. సభ మా చిన్న తమ్ముడి భార్య, నా చిన్న మరదలు.
చూడండి ఒకసారి మీగడ, మీగడ చూడండి, మంచిగా వచ్చింది కదా మీగడ. ఇలా మీగడతోటి తాగితే పాయసం టేస్టే వేరు. మా ఫాతిమాకి పాయసంలో మీగడ అస్సలు కనిపించకూడదు, అస్సలు ఇష్టం లేదు తనకి. నాకు ఎంత ఇష్టమో తనకి అంత ఇష్టం ఉండదు. తన కోసం మీగడ లేకుండా తీయాలి. ఇలైచీ పౌడర్. ఈ కవర్లు ఏంటి అనుకుంటున్నారా? కవర్లు ఎందుకు వేసానంటే ఒకేసారి సేమియాలు తెప్పించేసి దాన్ని బాగా నెయ్యిలో ఫ్రై చేసేసి ఇలాంటి కవర్లలో ప్యాక్ చేసి మా ఫ్రిడ్జ్ నిండా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇది చేసి పెడుతుంటాము. మా మనమ్మకు ఒకసారి పంచదార టేస్ట్ చూపించేద్దాము. చూపించేసేసి ఇవి ప్యాక్ చేసేయాలి. అంతలోకి మా రెండో డిజైనర్ వచ్చేసింది, తను మాధురి. ఇప్పుడు తన డ్రెస్సెస్ ఒకసారి వేసుకొని చూడాలి. ఈరోజు ఇంత హడావుడి హడావుడి.
Oh no!
Dry fruits వేసేద్దాం. హాయ్ మాధురి, తనకి ఫోన్ వచ్చేసింది. మాధురి నా ఫ్రెండ్, చెప్పాలంటే అసలు తను చాలా మంచి అవుట్ఫిట్స్ రెడీ చేసి ఇచ్చింది. ఇందాకే చూసారు కదా, వేరే డిజైనర్ తను వచ్చి చూపించింది. తను కూడా బ్యూటిఫుల్ డిజైన్, వావ్ సూపర్. మాకు ఈ ramzan టూ టూ అవుట్ఫిట్స్ వచ్చేసినవి. ఇది మా చిన్నదానికా? నాకు, ఓ నీ చిన్నదానికి అనుకున్నాను, నాకు. వావ్ చాలా బ్యూటిఫుల్ కదా, లైట్ బేబీ పింక్.
వావ్ వావ్, ఎవరిది?
ఇది ఇది ఎవరిది అంట మా చిన్నది.
మమ్మీ
మీదా?
ఇది నాది, ఇది నాది.
వావ్, మమ్మీ.
యా, ఇది మా చిన్న బేబీది. తనకి పింక్ అంటే చాలా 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 ఇష్టం. ఓకే, మా జువేరియాకి సూపర్ గాజులు వేసుకోకుండా మాట ఇది. ఇప్పుడు తను అద్దం ముందుకు వెళ్ళి చూసేసుకోవాలి అంట.
ముందు
ఏం చూసుకుంటావు? బాగానే ఉన్నా, నేను చూసాను కదా, చాలా బాగున్నా. ఇంకా ఇంకా అద్దం దగ్గర చూడని అవసరం లేదు,
అయినా చూసి
ये टाइट हो गया
నేను చూసాను కదా చాలు.
వద్దు, నేను చూసేస్తా.
చూసేస్తావా?
है ना, ये वो तो हाथ
చూసుకొని వచ్చేసావా అద్దంలో? రేపు మళ్ళీ మంచిగా మనం మేకప్ హెయిర్ స్టైల్ చేసుకుని అదిరిపోదామా?
चिपकना हाँ तो चिपकना
ఛాలెంజ్. నువ్వు అందంగా ఉంటావా, నేను అందంగా ఉంటావా?
నేనే అందంగా ఉంటాను.
నువ్వు అంత అందంగా ఎందుకుంటావో తెలుసా? నేను అందంగా ఉన్నాను కాబట్టి, నాకు పుట్టావు కాబట్టి నువ్వు అందంగా ఉన్నావు.
అంతేగా అంతేగా బోలో.
అంతేగా?
అంతేగా అంతేగా.
అంతేగా.
అంతేగా అంతేగా.
టోపీ కూడా మా వారికి డిజైనింగ్, మా వారికి అబ్దుల్కి మంచి వర్క్ తోటి చాలా బాగుంది.
వచ్చింది.
మాకు Ramzan yeah yeah Ramzan look వచ్చేస్తుంది ఈ టోపీలతోటి.
అవుట్ఫిట్కి మ్యాచ్ చేయాలని.
మనమ్మ టేస్ట్ చేసింది, ఎందుకంటే మేము ఫాస్టింగ్లో ఉన్నాము. రేపు ramzan కాబట్టి ఈరోజు లాస్ట్ ఫాస్టింగ్ మాది. మనమ్మ అంత సరిపోయింది కదా, ఒక దాంట్లో తక్కువ ఉందన్నావు, నేను వేసాను.
అమ్మా సరిపోయిందమ్మా, వేసారంటమ్మా.
చిన్న బుట్టది ఎంత అందంగా పెట్టుకుందో. కౌన్ లగాయ్? ఆంటీ లగాయ్, అక్క లగాయ్, దీదీ లగాయ్, ఆ ఆ ఆంటీ లగాయ్. సూపర్. इसको खराब मत करो, ओके? नीट रख लेना, नीट रखने तो प्राइस मिलता मॉर्निंग, ओके? తనకి చూడండి మధ్యలో దురద దురద వస్తుందంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వాళ్ళ అమ్మ గోకాలంట. ఎక్కడ ఇసి ఖీర్నే పడతా థోడా హాత్. చిన్న పిల్లలకి ఇంతే. ఆ, నా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఇదే నేను ఫేస్ చేశాను చిన్నప్పుడు. నేను వంద డబ్బాలు ప్యాకింగ్ అని చెప్పాను, వాళ్ళు నైంటీ ఎయిటే ఇచ్చారు. ఇప్పుడు కౌంట్ చేస్తే నైంటీ ఎయిటే వచ్చింది. కాబట్టి ఇంట్లో ఈ రెండు డబ్బాలు ఉంటే హండ్రెడ్ చేసేసాం. ఓకేనా మనమ్మ? వంద మందికి ఇది వంద మందికి ఇచ్చేద్దాం. ఇది ఇంట్లో మేడ్స్కి ఇచ్చేద్దాము, మేడ్స్కి. ఇంకా మిగిలింది మనం తిందాం. మనమ్మ నీకు వేసి ఇచ్చాను, కొంచెం టేస్ట్ చేస్తావా?
అవునమ్మా,
నవ్వకు, చెప్పు బాగుంది.
చేస్తానులేండమ్మా, అప్పుడే కాదు మీరు చేస్తారు కదా, అప్పుడు చేద్దాం.
పర్వాలేదు తిను, మేము తినేటప్పుడు టైం అవుతుంది.
చాలు అమ్మ, నేను ఎప్పుడు తింటలేదు, ఎందుకంటే తీపి గురించి భయపేసి. Thanks thanks అమ్మా, thanks.
Okay Ajay, they దేంగే జాకే.
Okay.
మా ప్రసాద్ మంచిగా సెటిల్ అయిపోయాడు. ఎందుకంటే ఎందుకు అంటే వెనకాల నుంచి మాకు అన్ని అందిస్తాను అన్నాడు తను. ఏ ప్రసాద్, ఓకేనా? హ్యాపీ?
Thank you sir. Ramzan పండుగ శుభాకాంక్షలు. సంతోషం. అల్లా ఏకీ భగవాన్, సబ్ లోగ్ ఏకీ భగవాన్.
Thank you.
ఇంటికి వచ్చాము ఇప్పుడే, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి మా వారికి వేసి ఇచ్చాను. కైసా హై జీ?
अच्छा है, बहुत अच्छा है।
మా మ్యాంగో ఎలా పడుకుంటుంది పాపం, అలసిపోయి మంచి నిద్రట్లో ఉంది. సరే, ఇప్పుడు నేను ఇషా నమాజ్ చదివేసుకొని మెహందీ వేయించేసుకుంటా. అవి స్టార్ట్ కర్ రే
ట్యూషన్ అయినా.
అవి ట్యూషన్ సే ఆయే, ఇస్లే లేట్ హో గయా మీటి. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు?
ఫోన్ చూసుకుంటున్నారు.
క్యా మెహందీ కా? Good girls. సభ మా చిన్న తమ్ముడు వెళ్ళిపోతున్నాడు. జరుగుతున్నావేంటి మా చిన్న తమ్ముడు?
యూఎస్లో ఈరోజు రంజాను, మనకైతే రేపు రంజాను. ఈరోజు రంజాన్ కాబట్టి మా అల్లుడు గారు, మా ఫాతిమా మాకు విశేషని తెలిపారు. మేము కూడా వాళ్ళకి ముబారక్ తెలిపాము. హ్యాపీ మూమెంట్స్ ఇవి.
వావ్ మీటి సూపర్ నైస్,
చాలా బాగుంది అసలు, నేను చాలా సాటిస్ఫైడ్.
చాలా బాగుందా? మార్నింగ్ రంజాన్కి మంచిగా నీ కలర్ అది బాగా వచ్చేస్తుంది.
Red colour.
రంజాన్ వ్లాగ్లో మా మీటీకి ఎంత బాగా మెహందీ పండింది అందరూ చూసేయండి. టకటక టకటకడమని వేసేసింది.
ఇప్పటి వరకు. మా శాంతి చాలా బాగా వేస్తుందండి, ఏ డిజైన్ అయినా సరే. అసలు తన దగ్గర చాలా సెలబ్రిటీస్ వేయించుకుంటూ ఉంటారు, కానీ నేనంటే చాలా అభిమానం, ప్రేమ అని చెప్పింది. Thank you so much Shanti. శాంతిది website ఉందండి, పేరేంటి శాంతి నీ వెబ్సైట్ది?
Best Mehndi Arts.
Best Mehndi Arts.
And ఇన్స్టాలో
Insta కూడా ఉంది, celebrity underscore best underscore mehndi underscore arts కదా.
underscore right Mehndi
నేను డిస్క్రిప్షన్లో తన లింక్ని ఇస్తాను, ప్లీజ్ తనని సపోర్ట్ చేయండి. చాలా బాగా చాలా ఓపిక్గా, నేను సిక్స్ ఓ క్లాక్కి రమ్మంటే ఫోర్ ఓ క్లాక్కే వచ్చేసి ఇప్పుడు టైం ఎంత అవుతుంది, లెవెన్ అవుతుంది దగ్గర దగ్గరగా.
eleven eleven.
అసలు ఇంటికి వెళ్తానని మాటే చెప్పటం లేదు, హాయిగా ఉండి కానీ మీ కాళ్ళకు కూడా పెడతాను అంటుంది. నేను అన్నాను నీకు ఓపిక ఉంది, నాకు ఓపిక లేదు. ఈ రోజంతా చాలా హడావుడి హడావుడిగా బయటకు వెళ్ళి అన్నీ అందరికి ఇచ్చి వచ్చి నేను చాలా అలసిపోయాను. ఇంకొకసారి కాళ్ళకి పెట్టించుకుంటానని చెప్పాను, నీకు మాట ఇస్తున్నాను, ఇంకొకసారి పెట్టించుకుంటాను. ఈసారికి నా చేతులతోటి నన్ను సరిపెట్టి. యాక్చువల్గా నేను ఫోర్ ఓ క్లాక్ నుండి పెట్టించుకునేదాన్ని, కానీ మాకు నమాజులు ఉన్నాయి, మళ్ళీ చేతులది వాష్ చేసుకోవాల్సి వస్తుందని ఈ టైంకి నా నమాజులన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు పెట్టించుకుంటున్నాను. చాలా క్యూట్గా ఉంది. మళ్ళీ ఇంకా అంతా ఫినిష్ అయ్యాక ఇంకొకసారి చూపిస్తాను. తను మేకప్ కూడా చాలా బాగా చేస్తుందండి, మేకప్ కూడా ప్రొఫెషనల్గా నేర్చుకుంది తను, చాలా బాగా చేస్తుంది. ఎవరికైనా మేకప్ కావాలన్నా హెయిర్ స్టైల్ కావాలన్నా తప్పకుండా తనని అప్రోచ్ అవ్వండి. తన ఫోన్ నెంబర్ అండ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
చూసారా మెహందీ.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్.
మా వారు కూడా నమాజులు చదివేసుకొని వచ్చేసారు. అజయ్
యా
ఆప్కు ఖానా నిచ్చే డిన్నర్ రెడీ రగ్ది.
ఓకే, నో ప్రాబ్లం, मैं खा लेता.
ఇప్పుడు నా చేతులతోటి వడ్డించలేను.
తెలుసు, మెహందీ వేసుకున్నావు కదా.
ఎస్.
ఈవిడ ఇంటర్నేషనల్ మెహందీ డిజైనర్. పేరు శాంతి.
Shanti sir.
ఇదిగోండి డిజైన్, మెహందీ డిజైన్.
కైసా హై జీ, క్యూట్ హై నా, అచ్చా హై నా, Beautiful.
Yes yes.
ఇక్కడ మా అమ్మ మెహందీ వేయించుకుంటుంది చాలా బాగా.
ఆ మెహందీ వేయించుకుంటుంది. నువ్వు కూడా వేయించుకున్నావు కదా, వేయించుకున్నావా లేదా?
వేయించుకున్నా. మా మా డాడీ పేరు రాసుకు రాస్తుంది అలీ డిజైన్. ఆ చేతికి కూడా అక్కడ యాక్చువల్లీ ఇంకొకటి సస్పెన్స్ ఉంది. ఇక్కడ మా డాడీ గెస్ చేయాలన్నమాట. A Z I mean Z A అంటే zubeda ali. ఇప్పుడు మా డాడీకి అడుగుతుందంట మా అమ్మ. సో అక్క మెహందీ పెడుతుంది.
నాకు కూడా శాంతి చెప్పలేదు, ఇక్కడ నా పేరు మా వారి పేరు రాసినట్టు నన్ను కూడా గెస్ చేయమంది. ఇప్పుడు మా వారు డిన్నర్ చేస్తున్నారు, వచ్చాక అడుగుదాం నా పేరు ఆయన పేరు ఎక్కడుంది చేతి మీద అడుగుదాం.
ఓకే.
ఈ అక్క చాలా బాగా ఇస్తుంది డిజైన్స్, వెరీ నైస్ అక్క.
మన ఇంట్లో ఉండే అమ్మాయిలాగే తను కలిసిపోయి మంచిగా కబుర్లు బోలెడని కబుర్లు చెప్పింది. ఇప్పుడు నాకు వేస్తున్నంతసేపు టైం పాస్ అయిపోయింది మంచిగా నాకు.
అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
నీకు నచ్చిందా మీటి?
చాలా, నా చేతులు కూడా చాలా బాగున్నాయి. కానీ ఇది యాక్చువల్లీ నేను వాష్ చేసుకోలేక ఇంకా ఉన్నాయి, మొత్తం జడిగాయి. చూపి అదే
మిక్కీ మౌస్, వావ్ మిక్కీ, ये यार कहाँ थे यार?
हाथ या रखा दिखना जरा
వావ్ మిక్కీ మౌస్.
पीछे
తను చిన్న పిల్లలకైనా సరే చాలా ఓపికగా ఎంత మంచి, కొంతమంది చిన్న పిల్లలకి అనగానే మా నార్మల్గా వేసేస్తారు, అలా కాకుండా పెద్దవాళ్ళకి ఎలా వేస్తుందో చిన్న పిల్లలకి కూడా అంతే ఓపికతోటి అంత మంచి డిజైన్ సజెస్ట్ చేసి వేసింది. అసలు మిక్కీ మౌస్ ఎంత బాగుందో, దింపేసింది మిక్కీ మౌస్ని. ఫినిష్. పాపం తను ఇంకా ఫుల్గా పెట్టేస్తానంది, నాకు ఓపిక లేదు నేను పడుకోవాలని చెప్పాను. Thank you శాంతి. నీకు చాలామంది ఆర్డర్ ఇస్తారు, నువ్వు వచ్చి వాళ్ళకి చక్కగా ఇలాగే పెట్టేయి, ఓకేనా?
తప్పకుండా అక్క.
యా ప్లీజ్ తనకి సపోర్ట్ చేయండి, చాలా చక్కగా పెడుతుంది. తన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you Shanti, thank you so much.
My pleasure అక్క.
ఇందులో ali చూస్తారు కదా, देखे ना इसमें इसमें कहाँ है आपका नाम और मेरा नाम दो भी है, गेस करो।
ओके,
या गेस करो कहाँ है मेरा नाम आपका नाम?
यहाँ ए एल है।
वो है, ये हाथ में कहाँ है?
Zara Zara adult.
नहीं बोल सके। मुझे कल ईद अच्छा बड़ा गिफ्ट देना है।
हाँ देखिए ना, देखने के बाद है।
नहीं नहीं टाइम हो गया, टाइम आप।
ओके, वैसा भी टाइम अप होता।
आ गिफ्ट होना मुझे ईद का।
हाँ
नहीं नहीं देखे आप, no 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 guess చేయలేకపోయారు. నో నో.
చూసా చూసా చూసా.
ఏంటి? ఎక్కడ ఎక్కడుంది ఎక్కడుంది?
జెడ్ దాని పక్కన ఏముంది? ఇదిగో నీ ఫింగర్ మీద
Good guess, good guess.
వా చూ అంటే ఇప్పుడు నాకు రంజాన్కి ఇది
ఇస్తా.
Thank you. మా వారికి ప్రతి ఇయర్ నేను మెహందీ పెట్టడం ఆనవాయితీ అది. అంటే ఇవి మెహందీ ఉంది కాబట్టి వేయలేకపోతున్నాను.
మిల్ చేద్దాం.
ఓకే జడ్ వేసాను, అది కాస్త వంకరగా వచ్చింది, అయినా ఓకే, అది మోడల్ మాట. చూడండి.
మా బాబుకి అస్సలు ఇష్టం ఉండదు.
అస్సలు ఇష్టం లేదు. డిలీట్ చేయండి ప్లీజ్. వద్దు.
వద్దు మా అమ్మ వద్దు, మమ్మీ పేరు వద్దు, వద్దు మమ్మీ వద్దు, సాయిబోనారే
వద్దు. కా మమ్మీ పేరు ఆ, మ- మమ్మీ పేరు గుండెలో ఉంటుంది, చేతిలో వద్దు.
చేతిలో వద్దు, గుండెలో ఉంటుందంట నా పేరు.
చేతిలో వద్దు.
కానీ గుండెలో ఉన్న నా పేరు నాకు కనిపించదు కదా, చేతిలో ఉన్న పేరు నాకు కనిపిస్తుంది.
వద్దు.
ఈ వీడియో ramzan వ్లాగ్లో చూడండి. మా చేతులు ఎంత ఎర్రగా పండాయి, ఎలా పండాయి, అసలు ఎర్రగా పండాయా లేదా, ఎలా పండినవి అన్నీ. ఇంకా మా బాబు నా పేరుని ఎలా పండించాడు చేతిలో చూడాలి. వెళ్ళి నెమ్మదిగా వాష్లో కడిగేసుకుంటాడంట, అలా కడగకూడదు. ramzan వ్లాగ్లో ఇది జెడ్ ఎంత ఎర్రగా పండిందో చూపించాలి, ఓకేనా?
బస్.
ఓకే అండి, మా ramzan ప్రిపరేషన్స్ అయితే ఇంతవరకు అయిపోయినాయి. ఇప్పుడు టైం కూడా ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు పడుకోవాలి, ఎందుకంటే మార్నింగే లేవాలి కాబట్టి ఫజర్ నమాజ్, తహజ్జుద్ నమాజ్ అవన్నీ చదవాలి కాబట్టి ఇప్పుడు బాయ్ బాయ్. ramzan వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ ముందుగా మీ వరకు వస్తాయి. Thank you very much. Happy Ramzan.